Welcome to Waves Media Telugu. వాహనదారుల ట్రాఫిక్ చలానాల చెల్లింపుల కోసం అనధికార లింకులు క్లిక్ చేయడం ద్వారా సైబర్ నేరాలకు గురి కావద్దు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలియజేశారు. గుంటూరు జిల్లా ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ సూచించారు. ఇటీవల ట్రాఫిక్ చలాన్లు చెల్లింపుల పేరుతో వాట్సాప్ లేదా ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా ఆర్టీఓ చలాన్ ఏపీకే, ఈ చలాన్ ఏపీకే వంటి అనధికార లింకులు పంపబడుతున్నాయి. పలువురు తెలియక ఈ లింకులను క్లిక్ చేయటం వల్ల, డౌన్లోడ్ చేయటం వల్ల వారి మొబైల్ ఫోన్లు హ్యాక్కు గురవుతున్నాయి. ఈ విధంగా హ్యాక్ అయిన ఫోన్లలోని వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ వివరాలు, కాంటాక్ట్స్ తదితర డేటా సైబర్ నేరగాళ్ల చేతిలోకి చేరే ప్రమాదం ఉంది. అంతేకాకుండా అదే లింకులు వారి ఫోన్ కాంటాక్ట్ను కూడా ఆటోమేటిక్గా పంపటం ద్వారా మరింత మందికి మోసం వ్యాపిస్తుంది. ఈ విధానం సైబర్ నేరగాళ్ల అమలు చేస్తున్న ఒక కొత్త రకం మోసపూరిత విధానం అని ఎస్పీ తెలిపారు. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమనగా, అధికారిక ఈ చలాన్ అప్లికేషన్స్ లేదా చెల్లింపు లింకులు వాట్సాప్ లేదా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా ఎప్పుడూ పంపబడవు. కాబట్టి ఎవరైనా పంపిన ఈ చలాన్ ఏపీకే, ఆర్టీఓ చలాన్ యాప్ వంటి ఫైళ్లను అసలు క్లిక్ చేయకూడదని, డౌన్లోడ్ చేయకూడదు, ఇన్స్టాల్ చేయకూడదని ఎస్పీ సూచించారు.
చాలామందికి ఈ వాట్సాప్ గ్రూప్స్లో, సోషల్ మీడియాలో ఈ ఆర్టీఓ చలాన్ ఏపీకే, అదేవిధంగా ఈ చలాన్ .apk files వస్తున్నాయి ఫోన్స్ మీద. చాలామంది దాన్ని డౌన్లోడ్ చేసి మళ్ళా వేరే వాళ్ళకి కూడా, వాళ్ళ కాంటాక్ట్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ ఫోన్ హ్యాక్ అయిపోతూ ఉంది. దానివల్ల చాలామంది సైబర్ క్రైమ్కి గురవుతున్నారు, చాలామంది నష్టపోతున్నారు. సో అందరూ కూడా గమనించాలి, అటువంటి ఈ చలాన్ అప్లికేషన్ ఎప్పుడూ కూడా మీకు వాట్సాప్ గ్రూప్స్లో, సోషల్ మీడియాలో ఎవరు కూడా పంపరు. ఏమైనా పంపిస్తే అది మనం ఇన్స్టాల్ చేయకూడదు, దాని మీద క్లిక్ చేయకూడదు. అది క్లిక్ చేసినా కూడా అది అంతా ఫోన్ను కంట్రోల్ చేస్తూ ఫోన్ హ్యాక్ చేస్తుంది. సో ఎవరు కూడా ఈ వాట్సాప్ గ్రూప్స్లో వచ్చిన ఈ ఏపీకే ఫైల్స్ మీద క్లిక్ చేయకూడదు. పర్టికులర్లీ ఈ చలానా .apk file, RTO chalana .apk file అటువంటి దాని మీద అసలు క్లిక్ చేయకూడదు. మీరు ఒకవేళ క్లిక్ చేస్తే అవి మీ ఫోన్ను కంట్రోల్లో తీసుకుంటాయి. తర్వాత మిగతా మీ కాంటాక్ట్స్ అందరికీ వెళ్ళిపోతాయి. మళ్ళీ వాళ్ళు క్లిక్ చేస్తారు. అది అంతా అది చాలా ఫాస్ట్ స్పీడ్తో అది స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో అందరూ కూడా దాని మీద అవగాహనతో ఉండాలి, దాని మీద అవేర్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఇటువంటి files, unknown files, unknown centers ద్వారా వచ్చినవి క్లిక్ చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.